శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మనసుకి సంబంధించిన పాటలను ఒక విభాగం చేసి మీరు నాకు ఇచ్చిన వాటిలో ఇవాళ ఇచ్చిన పాట 1971వ సంవత్సరంలో విడుదలైన ప్రేమనగర్ అన్న చిత్రం కోసం ఆత్రేయ గారు వ్రాసినటువంటి పాట. ఈ పాట ప్రారంభం వచనం కొన్ని మాటలతో ప్రారంభం అవుతుంది. తాగితే మరిచిపోగలను తాగనివ్వదు, మరిచిపోతే తాగగలను మరువనివ్వదు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకు ఇంతే. మనసుకి భగవంతుడు రెండు పరమశక్తివంతమైన విషయాలను ఇచ్చాడు. ఒకటి జ్ఞాపకం, రెండు మరుపు. జ్ఞాపక శక్తి ఒక్కటే ఉండిపోయిందనుకోండి, మరుపు అన్నది లేదనుకోండి, మనిషి బ్రతకలేడు. ఎందుకనంటే మనిషి తట్టుకోలేని కష్టాలు కొన్ని ఉంటాయి. తల్లిగారు వెళ్ళిపోతారు, ఎందుకంటే తనకన్నా పెద్దది కాబట్టి ఎప్పుడూ తల్లి బిడ్డ చేతిలో వెళ్ళిపోవాలని కోరుకుంటుంది. తల్లి వెళ్ళిపోతుంది. ఆ తల్లి వెళ్ళిపోయినప్పుడు కలిగేటటువంటి దుఃఖాన్ని కాలంలో మరిచిపోలేకపోయాడు అనుకోండి, బ్రతకలేడు కొడుకు. తండ్రి వెళ్ళిపోయిన దుఃఖాన్ని మరిచిపోలేదనుకోండి, బ్రతకలేడు. తనకు వచ్చిన ఒక కష్టాన్ని మర్చిపోలేడు అనుకోండి, బ్రతకలేడు. కాబట్టి మరుపు ఉండాలి. మరుపు ఒక్కటే ఉందనుకోండి, అసలు మనిషి జన్మకు అర్థం లేదు. మంచి విషయాలు ఎప్పటికీ జ్ఞాపకం ఉండిపోవాలి. ప్రయత్నపూర్వకంగా జ్ఞాపకం పెట్టుకోవలసినవి మనిషి అభ్యున్నతికి పనికొచ్చేవి. మరిచిపోవలసినవి ఏవి బాధాకరమో, ఏవి అనివార్య పరిణామాలో వాటిని మరిచిపోయే ప్రయత్నమే చెయ్యాలి. అయితే ఈ మరుపు అన్నది లేకపోతే చాలా కష్టం. నిజానికి ఆ మరుపు అనేటటువంటిదే మనిషి కొత్త విషయాలు తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. పాతవి ఇక అక్కర్లేనివి వదిలిపెట్టేస్తుంటే కొత్తవి నేర్చుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ పాటలో అంటాడు, ఆయనకి ఒక పెద్ద బాధ. ఏమిటి ఆ బాధ అంటే, ఆయనకి ఒక ప్రియురాలుంది, ఒక ప్రేయసి. ఆమెని స్మరించకుండా ఆయన ఉండలేడు. ఆమెని స్మరిస్తే ఇప్పుడు ఆమె ఆయనకి దూరం అయింది కాబట్టి ఆయనకి బాధ. ఆ బాధ మరిచిపోవాలంటే ఆయనకున్న ఒకే ఒక మార్గం, ఆయనకి ఏ వ్యసనం ఉందో ఆ వ్యసనానికి ఆయన వశపడ్డం. కానీ ఆవిడికి మాట ఇచ్చాడు, అందుకని ఆ వ్యసనానికి వశపడలేడు.
అలా కట్టుబడ్డం ఎందుకు అంటే మనసు ఉంది కాబట్టి, ఆ ప్రేమ ఉంది కాబట్టి. ఇప్పుడు మనసు ఉంది కాబట్టి ఆమెకి మాట ఇచ్చాడు కాబట్టి వ్యసనానికి వశపడి ఆ వ్యసనం యొక్క మత్తులో ఆమెని మరిచిపోలేడు. మరిచిపోతే ఇచ్చిన మాట వ్యసనానికి గురి కాగలడు, అది మరుపుకు రాదు. ఆ మనసు అనేటటువంటిది ఉండడం ఎంత కష్టమైపోయింది అని ఎత్తుకున్నాడు అక్కడ. ఎత్తుకుని అందుకని మనసు గతి ఇంతే. ఈ మనసు గతి ఏమిటంటే ఇలా జ్ఞాపకము మరుపు అన్న రెండిటి మధ్య నలిగిపోతూ ఉంటుంది. మనిషి బ్రతుకింతే, మనిషి యొక్క జీవితం ఇంతే. అది ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవడం, మరిచిపోవడం, ఈ రెండిటి మధ్య ఊగిసలాట, నలుగుడు, వీటిలో ఉరిపిడి పడుతుంటుంది. మనసున్న మనిషికి సుఖము లేదంతే. ఇప్పుడు కొంతమంది చూడండి, పెద్ద దేన్ని పట్టించుకోరు, వాళ్ళకి అంత పెద్దగా ప్రతిస్పందించే లక్షణం ఉండదు. నా గొడవ ఏదో నా పని ఏదో అయిపోయిందా లేదా అంతే తప్ప ఇతర విషయాల గురించి వాళ్ళకి అంత పెద్ద పట్టింపు ఏమి ఉండదు. అలాంటి వాడికి ఇతరుల బాధ గురించి కానీ ఇతరుల యొక్క ఉద్విగ్నత గురించి కానీ సంబంధం ఏముంది, వాడు హాయిగా ఉంటాడు. అదే మనసున్నవాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడూ అందరి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అందరి గురించి ఆలోచించడంలో అందరి కష్టం ఆయన కష్టం కాబట్టి ఇప్పుడు ఆయన ఎక్కువ కష్టానికి లోనవుతుంటాడు. మనసున్న మనిషికి సుఖము లేదు ఇంతే. మనసుంటే సుఖం లేదు, మనసు లేకపోతే ఎవడి గురించి ఆలోచించడు, ఎవడి గురించి ప్రేమ లేదు, ఎవడి గురించినటువంటి అభ్యున్నతి గురించి చింత లేదు. కాబట్టి ఇప్పుడు అలాంటి వాడికి ఇంకా అసలు బెంగ పెట్టుకోవడానికి అవసరం ఏముంది, ఇంకా అతనికి సుఖానికి లోటే ఉంది. కాబట్టి మనసున్న మనిషికి సుఖము లేదు ఇంతే. మనసు లేకపోతే హాయిగా ఉంటాడు, మనసున్నవాడైతే దుఃఖపడుతూ ఉంటాడు. ఈ మనసుందే అది దుఃఖానికి కారణం అన్నాడు ఆయన. ఎంత పెద్ద సిద్ధాంతం చేశాడు అంటే అప్పుడు ఆయన ఉన్న పరిస్థితిని బట్టి మనసు ఆయన చేత అలా మాట్లాడించింది. కాబట్టి మనసు గతి ఇంతే. ఈ మనసుకి ఉన్నటువంటి బలహీనత మాట్లాడుతున్నాడు ఆయన. ఒకరికిస్తే తిరిగి రాదు. మనసు ఎవరికైనా ఇచ్చారనుకోండి, అంటే వారి ఎందు మనసు లగ్నమైందనుకోండి, అది మళ్ళీ వెనక్కి తీద్దామంటే అంత తేలికేం కాదు, అది రాదు. ఓడిపోతే మరిచిపోదు. ఓటమి చెందిందనుకోండి, అది మరిచిపోదు. అదే జ్ఞాపకానికి తెచ్చుకుని అదే జ్ఞాపకానికి తెచ్చుకుని బాధపడిపోతూ ఉంటుంది. గాయమైతే మాసిపోదు. మనసుకి గాయమైందనుకోండి, అది ఒక పట్టాన నయం కాదు. శరీరానికి గాయమైందనుకోండి, అది నయం అయిపోతుంది. మనసు గాయపడితే అంత తొందరగా గాయం మానదు. కాబట్టి గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. ఒకసారి మనసు కానీ పగిలిపోయిందా ఇక అతుక్కోవడం అన్న మాట లేనే లేదు, అది పగలనంతకాలమే. పగిలిపోతే అతుకుపడదు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే.
మనసు గురించి ఎంత బాగా చెప్పారు ఆత్రేయ గారు. అయితే మరి ఎందుకయ్యా ఇంత వేదాంతం వింటున్నాం, ఇన్ని పురాణాలు వింటున్నాం, ఇన్ని కావ్యాలు వింటున్నాం, ఆఖరికి అన్నీ ఏమవుతాయంటే మట్టి అయిపోతాయి. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. ఆ మట్టి కూడా అది కూడా మహాప్రళయంలో లేకుండా పోతుంది. కాబట్టి అన్నీ మట్టి అయిపోతాయి, ఏవీ శాశ్వతం కాదు. అన్నప్పుడు అసలు దాని మీద ఈ మమకారాలు ఏమిటి, ఈ కోపాలు ఏమిటి, ఈ అనుబంధాలు ఏమిటి, ఈ ఒరిపిడి ఏమిటి, ఈ కష్టం ఏమిటి, ఈ సుఖమేమిటి, ఈ నలుగుడేమిటి అంటే అన్నీ తెలిసినా అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు, తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు? ఇంత తెలిసి కూడా దాని మీద ప్రేమ పెంచుకుని ఏడవడంలో ఉన్న తీయదనం ఎవరికి తెలుసు? అంటే అన్నీ తెలిసి కూడా వాడు ప్రేమించకుండానూ ఉండడు, ప్రేమించి భంగపాటు పొందకుండా ఉండడు, భంగపాటు పొంది ఏడవకుండానూ ఉండడు. ఇవేవీ పనికిరావని చదువుకోలేదా? చదువుకున్నాడు. ఇవన్నీ తెలియవా? ఇవన్నీ తెలుసు. ఇవన్నీ అశాశ్వతమని తెలుసు, ఆయనకు బాగా తెలుసు. తెలిసిన్నవాడే దీనికి లోనవుతున్నాడు. అంటే ఆ మనసుకున్న శక్తి అటువంటిది, అది అంత బాగా ఆడించగలదు. కాబట్టి మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకు ఇంతే. అసలు ఇంత ప్రేమ ఎవరి మీదో పెట్టేసుకుని వాళ్ళకేదో జరిగిపోయిందని ఏడుస్తాడు, వాళ్ళకేదో అయిపోయిందని ఏడుస్తాడు, వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోయారని ఏడుస్తాడు, వాళ్ళతో తనతో కలిసి లేరని ఏడుస్తాడు, తనకేదో భంగపాటు జరిగిందని ఏడుస్తాడు, తనకేదో సంతోషం కలిగిందని పొంగిపోతాడు. ఇన్ని పెట్టుకుంటున్నాడు కదా, పోనీ ఇవన్నీ శాశ్వతమా? మళ్ళీ వచ్చే జన్మలో కూడా ఇలాగే వచ్చి ఇలాగే ఈ అనుబంధాలు కొనసాగుతాయని నమ్మకం ఏమైనా ఉందా? ఇలాగే ఉంటారు. ఇప్పుడు నా భార్య ఎవరో ఆవిడే మళ్ళీ భార్య అవుతుంది, మళ్ళీ కొడుకు ఎవరో కొడుకు అవుతాడు, కూతురు ఎవరో కూతురు అవుతుంది అని ఏమైనా నమ్మకం ఉందా? అంటే మరుజన్మ ఉన్నదో లేదో, అసలు మళ్ళీ జన్మ ఉందో లేదో తెలియదు. ఈ మమతలప్పుడు ఏమవుతాయో, ఈ పెట్టుకున్న ఈ ప్రేమలు ఇంత ప్రేమలు పెంచేసుకొని దాచేసి వాళ్ళకి ఇచ్చేయాలని, వాళ్ళు ఏదో బాగుపడిపోవాలి, వాళ్ళు సంతోషపడిపోవాలి ఇంత అంటున్నావు కదా, మళ్ళీ జన్మ ఎత్తేటప్పటికి వాళ్ళకి నీకు ఈ అనుబంధం ఇలాగే ఉంటుందా? అసలు ఆ జన్మ ఉందా? మళ్ళీ మనిషిగా వస్తావా? అప్పుడు ఈ మమతలు అప్పుడు ఏమవుతాయో, వాళ్ళకి నీకు అనుబంధాలు ఏమవుతాయి? అప్పుడు ఇలాగే ఉంటాయా?
మనిషికి మనసే తీరని శిక్ష. అసలు మనిషికి పెద్ద శిక్ష ఏమిటంటే మనసు ఉండడమే. మనసు లేదనుకోండి ఏ గొడవ లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, కాబట్టి బాధపడే అవకాశమే లేదు. ఆ మనసు ఉండడమే పెద్ద శిక్ష. మనిషి మీద భగవంతుడికి ఎందుకో కక్ష వచ్చిందిట. కక్ష వచ్చి వీడిని బాధ పెడతానని మనసు పెట్టేట. దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. దేవుడు ఏం చేశాడంటే మనిషికి మనసు పెట్టాడు, పెట్టి అనుభవించన్నాడు. ఇప్పుడు ఆ మనసు ఉండడం వల్ల వాడు ఏమిటంటే అందరి మీద ప్రేమ పెంచుకుంటూ ఉంటాడు, అందరూ బాగుండాలంటుంటాడు. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు, తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు అంటూ ఉంటాడు. అంతా మట్టని తెలిసినా ఏడుస్తూ ఉంటాడు. మళ్ళీ జన్మ ఉందో తెలియదు, లేదో తెలియదు, మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలు అప్పుడేమవుతాయో ఏమీ తెలియకపోయినా ఆ మనసు చేత శిక్ష పొందిన వాడిలా ఇన్ని నలుగుళ్ళకి లోనైపోతున్నాడు. దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. ఆ దేవుడు నిజానికి కక్ష తీర్చుకోవడానికి మనిషికి మనసు ఇచ్చాడన్నాడు. కాబట్టి మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకు ఇంతే, ఈ రెండింటిలో ఏదీ మార్చలేమన్నాడు. మనసుందా దాని శక్తి అంతే, దాని పని అంతే, దాని పరిస్థితి అంతే, అది అట్లాగే చేస్తుంది. మనిషి ఆ మనసు చేతిలో కీలుబొమ్మ అయిపోయి ఇలాగే ఏడుస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, కింద పడుతూ ఉంటాడు, మీద పడుతూ ఉంటాడు, నా అంత వాడిని అంటే అంటాడు, నేనెంతటి వాడిని అంటూ ఉంటాడు, రకరకాలుగా అలా తిరుగుతూ ఉంటాడు. ఆ మనసు అంతే, ఈ మనిషి ఇంతే, మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకు ఇంతే. ఇంకా మనం బాగు చేయగలిగింది ఏమీ లేదు, ఆ మనసు శక్తి అంతే అని తీర్మానం చేశాడు కవి. అంటే నిజంగా సుఖదుఖాలకి మనసు ఎంత కారణమవుతుంది అన్నదాన్ని ఎంత అద్భుతంగానో చలనచిత్రంలో చిన్న చిన్న మాటలతో ఇంత అందంగా మనసు యొక్క లక్షణాన్ని చెప్పడం. ఒకరికిస్తే తిరిగి రాదు, ఓడిపోతే ఊరుకోదు, గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. ఈ నాలుగు మాటల చేత మనసు యొక్క లక్షణాన్ని ఇంత అందంగా చెప్పగలగడం ఆచార్య ఆత్రేయ గారి యొక్క గొప్ప శక్తి. వారు ఇంత బాగా మనసు గురించి వ్రాసినటువంటి ఈ పాట గురించి మీరు నన్ను అడిగినందుకు, మనసు యొక్క శక్తి ఏమిటో పరిశీలిస్తే మనం మనసు విషయంలో జాగ్రత్తగా ఉండే అవకాశం లభిస్తుంది. అమ్మో అది ఎంత శక్తివంతం సుమా, మనం దానితో గొడవ పడకూడదు, అనునయంగా మనసుని దారిలోకి తెచ్చుకోవాలి. అది మనకి మంచి మాటలు చెప్పేటట్టుగా చూసుకోవాలి. అది ఆడే నాటకంలో కానీ పడిపోయామంటే ఇలాగే కింద మీద పడిపోయి కాసేపు నవ్వు కాసేపు ఏడుపు ఉంటుంది తప్ప స్థిరచిత్తంతో నిలబడగలిగిన లక్షణం ఉండదు. అది నిలబడాలి అంటే ఆ మనసు యొక్క నాటకంలో పడిపోకూడదని చెప్పి బాగా ఎరుక వస్తుంది.
అట్లా వచ్చేటట్టుగా మనోశక్తిని ఇంత బాగా చెప్పినటువంటి ఈ పాట నాకు ఇచ్చి వ్యాఖ్యానం చేయమని అడిగినందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ ఈ పాట వరకు స్వస్తి.